వచ్చిన పాడైపోను కదరా, లోపలికి పోయినాక తినరాదనుకొని మింగినవా లేకపోతే లోపల దాచిపెట్టుకుంటే ఇక ఏదో ఒక వంక చెప్పి బయట పడొచ్చని చేసిండో. కానీ గీడు చూడూరులా జైల్లో ఉన్నాడట ఖైదీ. ఆ మరి ఉన్నోడు ఊకుండాలనా, ఓ రెండు మొలలు మింగినట, రెండు పాల ప్యాకెట్లు మింగిండు. ఆ పాల ప్యాకెట్లలో కూడా గంజాయి ఉన్నదట. మరి గంజాయితో ఎంజాయ్ చేద్దామని మింగినవా ఎట్టనుకొని మింగినవరా నాయన, నీ ముదరాష్ట్రం అయిపోను. నీ అసంటోళ్ళు ఉండబట్టుకునే పోలీసు వాళ్ళకి పని లేకుండా పోయి నీ పాడైపోతే. ఆ మళ్ళీ ఈయన మొరత మోతవారి గురించి ఇద్దరు పోలీసు వాళ్ళు కావాలి ఉండాలి, దవాఖానలో కావాలి కాయాలి. ఇక డాక్టర్లు పనంతా మానుకొని కడుపునంతా కోసి చెక్ చేస్తే అసలు ఆ ప్యాకెట్లలో కూడా గంజాయి ఉన్నదని అనుమానం వస్తున్నదట. ఇక గిసొంటి తయారయ్యారు దొంగలు చూడురు ఖైదీలు ఎట్లా అంటే ఇక మరి ఎటు కూడా లైఫ్ లేదనుకొని బయటికి వెళ్దామని అట్లా చేసిండా ఎట్లనో. కానీ మొత్తం మీద అయితే మేకనమినట్టు ప్లాస్టిక్ కాగితాలు కూడా మింగిండట. ఏమిటికి నాయన.
అయ్యో ఏమనుకున్నాడేమో, పుస్తకాల నోట్లేసుకుంటే కడుపు నొప్పి లేకపోతే ఏమత్తది ఎప్పుడు గీసొంటి తిన్నాక. ఇక పట్నంలో చంచల్గూడ జైల్లో ఒక ఖైదీ చేసిన నిర్వాకము పోలీసోళ్లను అటు డాక్టర్లను అందరిని కూడా ఉరుకులు పరుగులు పెట్టించిందులా. కడుపు నొప్పితోటి బాధపడుకుంటా దవాఖాన్లో చేరిన గా ఖైదీ కడుపుల మేకులు గంజాయి పొట్లానున్నట్లు ఇక వైద్యులు గుర్తించిండ్రు. కడుపు నొప్పితోటి ఉన్న ఖైదీ ఎండి సోహెల్ ను చంచల్గూడ జైలు ఎక్స్పోర్ట్ పోలీసులు ఈ నెల ఎనిమిదిన ఉస్మానియాలో ఏర్పించిర్రు. ఇక వైద్యులు ఎక్స్రే తీసి పరిశీలించంగా రెండు మేకులు, రబ్బర్ మూతలు, రెండు ప్యాకెట్లు కడుపులో ఉన్నట్లు గుర్తించిర్రు. నిన్న గ్యాస్ట్రో ఎంటరాలజీ వైద్యులు ఎండోస్కోపీతోని విజయవంతంగా బయటకు తీసిర్రు గవన్నీ. ఎందుకు దీని పడైండో ఏమో మరి. ఇక ఖైదీ కడుపుల నుంచి తీసిన ప్యాకెట్లల్లా గంజాయి ఉందన్న అనుమానంతోని గవిటిని పరీక్షలకు పంపిర్రు మొత్తం మీద.
చంచల్గూడ జైలు రిమాండ్ ఖైదీ కడుపులో రెండు ఇనుప మేకులు, అంతేకాకుండా ప్లాస్టిక్ మూతాలకు సంబంధించి అంతా కూడా కనుక్కోవడం జరిగింది. సో ఎనిమిదో తారీఖు ఉస్మానియా హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఇక్కడ వైద్యులు వైద్య పరీక్షలు చేసిన అనంతరం కడుపులో ఏదో ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. సో ఏమేమి మింగాడు, సో ఎందుకు మింగాడు, సో ఏ విధంగా ట్రీట్మెంట్ జరిగింది మొత్తం మాట్లాడడానికి అరే రఫీ ఉన్నారు ఉస్మానియా హాస్పిటల్. చెప్పండి, అసలు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు, అసలు కండిషన్ ఎట్లా ఉంది?
పెయిన్ అబ్డామిన్తో రావడం జరిగింది. దానికి కావాల్సినటువంటి అన్ని ఇన్వెస్టిగేషన్ కూడా చేయించేసి మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాళ్ళకు రెఫర్ చేయడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్లీ అంటే ఎనిమిదో తారీఖు అడ్మిట్ కావడం జరిగింది. తొమ్మిదో తారీఖు early in the morning upper gastro endoscopy చేయడం జరిగింది. దాని లోపల మొత్తం పెల్లెట్స్ అంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ వస్తువులు, తర్వాత ఐరన్ వస్తువులు ఇవన్నీ కూడా చుట్టల మాదిరిగా చుట్టి ప్లాస్టిక్ కవర్స్ మాదిరిగా చుట్టేసి ఉన్నాయి. అవన్నీ కూడా ఉండడం జరిగింది. వాళ్ళన్నీ తీయడం జరిగింది.
గంజాయి కూడా ఉన్నదని అనుమానం ఉన్నదట. మరి అంత పానం మీదకి తెచ్చుకున్న లెక్కలు ఎందుకో అర్థమే కాదు. గా మేకులు తినుడేంది, మూతలు తినుడేంది, గా ప్యాకెట్లు తినుడేంది, ఇలా సక్కదనం పాడైపోని గిట్నే ఉంటాది. పుసుకనే ఏమన్నా అయితే ఇప్పుడు పానం పోయేదే కదా, ఏందో ఏమో పోన్రి. ఇక ముందుగానేమో తప్పులు మస్తుగా చెయ్యాల, గవన్నిటిని కూడా కప్పిపుచ్చుకునే తందుకు మళ్ళీ గిట్ల పానాల మీదికి తెచ్చుకోవాలా సక్కదనం.